ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో తీవ్ర విషాదం, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హైదరాబాద్లోని కూకట్పల్లిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. హైదర్ నగర్లో కల్తీ కళ్ళు కల్ కలకలం రేపింది. కల్తీ కళ్ళు తాగి పదిహేను మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అయితే ప్రస్తుతం కొంచెం తాజా సమాచారం ప్రకారం చూసినట్లయితే పదిహేను మంది కాదు పంతొమ్మిది మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారని చెప్తున్నారు. ఆ పంతొమ్మిది మందిలో ముగ్గురు ఈ రోజు ఉదయం చికిత్స పొందుతూ ఆరోగ్య పరిస్థితి విషమించడంతో మృతి చెందారు. వీరిలో ఒక బాధితుడు ఇంట్లోనే మరణించగా మరో ఇద్దరు గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. మృతులు తులసిరాం, బొజ్జయ్య, నారాయణమ్మ ఈ వేడిగా అయితే గుర్తించారు. చనిపోయిన వారంతా కూడా హెచ్డిఎంసీ సాయి చరణ్ కాలనీకి సంబంధించిన వారుగా చెప్తున్నారు. అసలు ఏం జరిగింది చూసినట్లయితే నిన్నటి రోజున ఆదివారం ఉదయం స్థానికంగా కళ్ళు తాగిన వారిలో అదే రోజు ఎలాంటి అనారోగ్య లక్షణాలు కనిపించలేదు. అయితే మరుసటి రోజు ఉదయం నుంచి వారిలో ఒక్కొక్కరిగా అనారోగ్య సమస్యలు అయితే బయటపడ్డాయి. బీపీ పడిపోవడం, తీవ్రమైన వాంతులు, విరోచనాలు, కొందరైతే స్పృహ కోల్పోవడం వంటి లక్షణాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే వారిని హుటాహుటిన హైదరాబాద్లోని రామ్దేవ్ ఆసుపత్రికి రామ్దేవ్ ఆసుపత్రికి తరలించారు. వైద్యుడు వెల్లడించిన వివరాలు వివరాల ప్రకారం బాధితులకు ఆదివారం నుంచి కూడా మూత్రపిండాల పనితీరు సరిగ్గా లేదు. దీనివల్ల కిడ్నీలపై తీవ్ర ప్రభావం పడి రక్తంలో క్రియేటిన్ స్థాయిలు ప్రమాదకరంగా పెరిగాయని చెప్తున్నారు. మెరుగైన చికిత్స, డయాలసిస్ నిర్వహణ కోసం వారందరినీ కూడా నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరు అంటే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఇక మరో ఈ మరోవైపు ఈ కల్తీ కల్లు వ్యవహారం వెలుగులోకి రావడంతో అబ్కారీ అధికారులు వేగంగా స్పందించారు. హైదర్ నగర్, ఆల్విన్ కాలనీ, శంషీగూడలోని మూడు కళ్ళు దుకాణాలను సీజ్ చేశారు. బాధితుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని, మరికొందరు వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని అధికారులు అనుమానిస్తున్నారు. కల్తీ కళ్ళు మూలాలను గుర్తించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులు ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ ఘటనపై ఇప్పుడు ప్రజల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది.